లాస్ట్ ఎపిసోడ్లో గుప్తరాజుల వంశం గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో మన చరిత్ర పుస్తకాల్లో 1200 ఏళ్ల చరిత్రను మాయం చేసిన అతి దారుణమైన చరిత్రను చెప్పుకుందాం. మన పాఠ్య పుస్తకాల్లో ఉద్దేశపూర్వకంగా మన చరిత్రను తగ్గించి చూపించేందుకు పనిగట్టుకొని సోకాల్డ్ హిస్టోరియన్స్ చేసిన అతిపెద్ద బ్లండర్ గుప్త చరిత్ర విషయంలోనే జరిగింది. మ్యాక్స్ ముల్లర్ అనే ఎవడో ఒక బ్రిటిష్ కిరాయి వ్యక్తి చెప్పాడని అతని మాటే వేదవాక్కులా ఆచరించి నిర్దాక్షిణ్యంగా మార్చేసిన కాలాల వల్ల మన భారత చరిత్ర మొత్తం మారిపోయింది. మన వైభవాలు కనుమరుగైపోయాయి. గుప్తుల కాలంలో జరిగిన తప్పుల వల్లే 1200 ఏళ్ల చరిత్ర మన పుస్తకాల్లో మాయమైపోయింది. ఎందరో గొప్ప చక్రవర్తుల గురించి ఎన్నో తరాలు కనీసం తెలుసుకోలేని దుస్థితి ఏర్పడింది. అసలు చరిత్రను వదిలేసి అసలు మనకు సంబంధమే లేని మొఘలులు, బ్రిటిష్ చరిత్రలతో మన పుస్తకాలు నిండిపోయాయి. బ్రిటిష్కు అనుకూలంగా రాసిన ఆ తప్పుల చరిత్రనే పాఠ్యాంశాలుగా మార్చి తరతరాలుగా పాఠశాలల్లో చదివించారు, ఇప్పటికీ చదివిస్తున్నారు. ఈ ఎపిసోడ్లో పక్కా ఆధారాలతో గుప్తుల అసలు చరిత్రను, అసలు కాలాన్ని తెలుసుకుందాం. మన పురాణాలను మన చరిత్రకారులు రాసినది నమ్మలేము అని కొందరు బ్రిటిష్ అభిమానులు, బ్రిటిష్ బానిసలు ఇప్పటికీ అంటుంటారు కదా. అందుకే ఈసారి రివర్స్లో వెళ్దాం. గ్రీకులు బ్రిటిష్ వారు రాసిన చరిత్ర అంటే కొందరు ఆహా ఓహో అంటుంటారు కదా. అందుకే మన చరిత్ర గ్రంథాలతో పాటు గ్రీకులు రాసిన చరిత్రను కూడా ఈ ఎపిసోడ్లో రిఫరెన్స్గా తీసుకుంటున్నాం. అలెగ్జాండర్ భారత్పై దండయాత్రకు వచ్చినది 327 BCE అనేది ఆధారాలతో ఉన్న విషయమే. గ్రీక్ చరిత్రలో కూడా ఈ సంవత్సరమే ఉంటుంది కనుక ఇందులో తిరుగులేదు. ఆ కాలం నుంచే ఈ ఎపిసోడ్ని స్టార్ట్ చేద్దాం. 334 BCE అంతకు ముందు వరకు శాతవాహన సామ్రాజ్యానికి సైన్యాధిపతులుగా చంద్రగుప్తుడి తాతగారైన శ్రీగుప్త, చంద్రగుప్త తండ్రిగారైన ఘటోత్కచగుప్త వీరిద్దరూ కీలకమైన స్థానాల్లో ఉండేవారు. 334 BCE నాటికి శాతవాహన చక్రవర్తుల్లో చివరివాడైన చంద్రశ్రీ పరిపాలిస్తున్నాడు. అతని సైన్యాధిపతిగా శక్తివంతుడైన గుప్త చంద్రగుప్తుడు ఉన్నాడు. చంద్రగుప్తుడి భార్య కుమారిదేవి, చంద్రశ్రీ భార్య ఇద్దరు సొంత అక్కా చెల్లెళ్ళు. అలా శాతవాహనులతో గుప్తులకు బంధుత్వాలు కూడా ఉన్నాయి. చంద్రశ్రీ అసమర్థత వల్ల శాతవాహన సామ్రాజ్యం ప్రమాదంలో పడింది. ఆ సమయంలో సామ్రాజ్యాన్ని శత్రువుల నుంచి రక్షించేందుకు చంద్రగుప్తుడు అధికారాలను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ అధికారాల కోసం జరిగిన ఘర్షణల్లో చంద్రగుప్తుడు శాతవాహనుల చక్రవర్తి చంద్రశ్రీని సంహరించాడు. ఈ చంద్రశ్రీకే మరో పేరు ఉంది, అదే చంద్రమసుడు. చంద్రమసుడి తర్వాత అతని కుమారుడు 15 ఏళ్లు కూడా లేని మూడో పులోముడు నామమాత్రపు రాజుగా ఉన్నాడు. కానీ చంద్రగుప్తుడే రాజ్యాన్ని నడిపించాడు, అలాగే శక్తివంతం చేశాడు. 327 BCE నాటికి చంద్రగుప్తుడు తన సమర్థతతో శాతవాహన సామ్రాజ్యాన్ని చాలా పటిష్టంగా మార్చాడు. అదే సమయంలో మూడో పులోముడి తల్లి తన కుమారుడే చక్రవర్తిగా ఉండాలని చంద్రగుప్తుడినే నిర్మూలించే కుట్రలు జరిగాయి. అప్పుడే చంద్రగుప్తుడు పులోముడిని కూడా సంహరించి గుప్త సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇదంతా 327 BCE కాలం నాటికి జరిగిన ఘట్టాలు. అలా 327 BCE నాటికి గుప్త సామ్రాజ్యాన్ని అతి శక్తివంతమైన సైన్యంతో చంద్రగుప్తుడు స్థాపించాడు. ఇక్కడే మన చరిత్రకారులు బ్రిటిష్ వారు రాసిన చరిత్రను గుడ్డిగా ప్రామాణికంగా తీసుకొని పెద్ద బ్లండర్ చేశారు. అది మన చరిత్రను పూర్తిగా పక్కదారి పట్టించింది. మన భారత చరిత్రలో ఇద్దరు చంద్రగుప్తులు ఉన్నారు. ఒకరు మౌర్య చంద్రగుప్తుడు, ఇంకొకరు గుప్త చంద్రగుప్తుడు. పురాణాలు, చారిత్రక గ్రంథాలు, ఎంతోమంది విదేశీ చరిత్రకారుల విశ్లేషణల ప్రకారం మౌర్య చంద్రగుప్తుడు చక్రవర్తి అయిన కాలం 1534 BCE. ఎక్కడో 1500 BCE కాలం నాటి చంద్రగుప్తుడిని తీసుకొచ్చి మ్యాక్స్ముల్లర్ అనే సోకాల్డ్ మేధావి 327 BCE కాలం నాటికి తెచ్చి పడేశాడు. అదే లెక్కను పాఠ్యపుస్తకాల్లో రాసి 1200 సంవత్సరాల ఘన చరిత్రను చెరిపేసి మాయం చేసేశాడు. మౌర్యుల కాలంలో అసలు అలెగ్జాండర్ వంశమే పుట్టలేదు. గ్రీక్ చరిత్రకారుల ప్రకారం అలెగ్జాండర్ భరతఖండం మీద దాడి చేసినది 327 BCE. అదే సమయంలో ఓటమే తెలియని గ్రేట్ అలెగ్జాండర్‌ని వణికించిన ధీరుడు చంద్రగుప్తా the great. ఆ అవమాన భారంతోనే నేరుగా గ్రీస్కే వెళ్లిన అలెగ్జాండర్ అనారోగ్యానికి గురై 33 ఏళ్లకే మరణించాడు. ఇలాంటి భరతఖండ ఘన చరిత్రను, ఇంతటి వీరోచిత చరిత్రను రాసేందుకు మన చరిత్రకారులకు మనసు చెయ్యి రాలేదు. బ్రిటిష్కి అనుకూలంగా చరిత్ర రాసేందుకే ట్రైనప్ అయిన మన హిస్టోరియన్స్ ఇక్కడే మన చరిత్రను భ్రష్టు పట్టించారు. చరిత్రను పూర్తిగా వక్రీకరించి అలెగ్జాండరే మనల్ని దయతలచి వదిలేశాడని అబద్ధాల చరిత్రను రాశారు. మనం ఇప్పటికీ అదే చదువుతున్నాం. ఇదంతా శుద్ధ తప్పు. అప్పటి పరిస్థితుల ప్రకారం భరతఖండాన్ని జయించేంత సీన్ అలెగ్జాండర్కి లేదు. ఇందుకు ఆధారాలను ఇప్పుడు చూద్దాం. గ్రీకు చరిత్రకారులు ఆనాడు భారత్లో జరిగిన రాజకీయాలను కళ్లకు కట్టినట్టు రాశారు. డియోడరస్, క్యూర్షియస్, ప్లూటార్క్ వీరు గ్రీకుల్లో ప్రఖ్యాతి చెందిన యాత్రికులు, చరిత్రకారులు. వారు మన చరిత్రకారుల్లా కాదు, నిజాయితీగా భారత రాజుల ముందు అలెగ్జాండర్కి ఓటమి తప్పలేదనే రాశారు. గుప్త వంశంలో ఉన్న రాజుల గురించి, వారు సాధించిన విజయాల గురించి కూడా ఈ గ్రీక్ చరిత్రకారులు, ముఖ్యంగా డియోడరస్ అనే చరిత్రకారుడు ఎక్కువగా రాశాడు. గ్రీకు చరిత్రకారుల పుస్తకాల్లో గుప్తుల చరిత్ర గురించి రాసిన వివరాలు ఇలా ఉన్నాయి. వారు రాసిన భారతీయ రాజుల పేర్లను ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవే అసలు చరిత్రకు ఆధారాలు. గ్రీకు చరిత్రకారులు రాసిన పేర్లలో ఒకటి సాండ్రేమ్స్. చంద్రమస్ అనే రాజుని గ్రీకులు ఇలా పలికేవారు. చంద్ర అనే పేరుని గ్రీకులు సాండ్రా అని పలికేవారు. మన చంద్రమస్ని వారు సాండ్రేమ్స్ అన్నారు. అసలు ఈ పేరుతో మౌర్యుల కాలంలో ఎవరూ లేనేలేరు. ఈ చంద్రమసుడే శాతవాహనుల్లో చివరి చక్రవర్తి అయిన చంద్రశ్రీ శాతకర్ణి. అతనికి మరో పేరే చంద్రమసుడు. 334 BCE నాటికి శాతవాహనులే పాలించారని, ఆ చక్రవర్తి పేరు చంద్రశ్రీ అని చెప్పేందుకు గ్రీకులు రాసుకున్న ఈ చరిత్రే తిరుగులేని ఆధారం. ఈ చంద్రమస్ని సంహరించే చంద్రగుప్తుడు చక్రవర్తి అయ్యాడని గ్రీకు చరిత్రలో చాలా క్లియర్గా ఉంది. ఇక గ్రీకులు చంద్రగుప్తుడి పేరుని శాండ్రోకొట్టస్ అని పిలిచారు. చంద్ర శాండ్రా అయింది. అంటే వారు చంద్రగుప్తుడిని శాండ్రోకోట్టస్ అని పిలిచారు. ఈ శాండ్రోకోట్టస్ కుమారుడే శాండ్రోసిప్టస్ అని గ్రీక్ చరిత్రకారులు మరో పేరును కూడా వారి చరిత్రలో రాసుకున్నారు. ఈ శాండ్రోసిప్టస్ అనే పేరు ఎవరిదో తెలుసా? చంద్రగుప్తుడి తర్వాత చక్రవర్తి అయిన the great సముద్రగుప్తుడిది. ఇంత క్లియర్గా అలెగ్జాండర్ టైంలో భరతఖండంలో ఉన్న చక్రవర్తుల పేర్లు ఈ పేర్లతో మ్యాచ్ అవుతున్నాయి. అసలు ఈ పేర్లతో మౌర్య చంద్రగుప్తుల కాలంలో ఏ రాజు పేరు మ్యాచ్ కాలేదు, ఒక్క చంద్రగుప్తుడి పేరు తప్ప. అలాంటి ఈ పేర్లను కూడా మార్చేసి గుప్తుల చరిత్ర కాలానికి అసలు ఈ కాలంతో కానీ పేర్లతో కానీ ఏ సంబంధమూ లేని మౌర్య చంద్రగుప్తుడిని బలవంతంగా లాగిన పాపం మ్యాక్స్ ముల్లర్దే. మన చరిత్ర పుస్తకాల్లో చెప్పినట్టు అలెగ్జాండర్ టైంలో ఉన్నది మౌర్య చంద్రగుప్తుడే అని కాసేపు అనుకుందాం. ఆ మౌర్య చంద్రగుప్తుడు ధననందుడిని సంహరించి నంద సామ్రాజ్యాన్ని కూల్చి మౌర్య సామ్రాజ్యం స్థాపించాడు. ఇది అందరికీ తెలిసిన చరిత్రే. అప్పుడు ధననంద అనే పేరుకి గ్రీకుల చరిత్రలో చెప్పిన సాండ్రేమ్స్ అనే పేరుకి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఒక్క అక్షరమైనా కలిసిందా? లేదు. అందువల్ల ఏం చెయ్యాలో తెలియక చంద్రమస్నే ధననందుడు అనుకోండి అని ముల్లర్ చెప్పాడట. మన దేశాన్ని నాశనం చెయ్యాలని వచ్చిన బ్రిటిష్ వాడి చేతికి మన దేశ చరిత్ర పుస్తకం రాయమని ఇస్తే ఇగో ఇలాగే భ్రష్టు పట్టిస్తారు. మౌర్య వంశంలో చంద్రగుప్తుడి తర్వాత బిందుసారుడు, ఆ తర్వాత అశోకుడు చక్రవర్తులు అయ్యారని అందరికీ తెలుసు. మరి చంద్రమస్ తర్వాత శాండ్రోకోట్టస్ భారత చక్రవర్తి అని, అతని తర్వాత అతని కుమారుడు శాండ్రోసెప్టస్ చక్రవర్తి అయ్యాడని గ్రీకులు తమ చరిత్రలో క్లియర్గా రాసుకున్నారు. పోనీ శాండ్రోకోట్టస్ మౌర్య చంద్రగుప్తుడే అని అనుకుంటే అతని కుమారుడు బిందుసారుడు. ఈ బిందుసార అనే పేరుకి గ్రీకులు రాసిన శాండ్రోసెప్టస్ అనే పేరుకి కూడా ఒక్కటంటే ఒక్క అక్షరం కూడా కలవలేదు. ఒకవేళ గ్రీకులు చెప్పింది మౌర్య చంద్రగుప్తుడి గురించే అయితే చంద్రగుప్త బిందుసారను మించి ప్రఖ్యాతి చెందిన అశోకుడి గురించి ఒక్క ముక్కైనా రాయకుండా ఉంటారా? ముఖ్యంగా చాణక్యుడి గురించి ఒక్క లైన్ అయినా రాసేవారు కదా, రాయలేదు. ఎందుకంటే అసలు అలెగ్జాండర్ కాలం మౌర్యుల కాలం ఒకటి కాదు కాబట్టి. ఇదంతా మన చరిత్రను భ్రష్టు పట్టించిన మ్యాక్స్ ముల్లర్ చేసిన పని. అతనికి సంస్కృతంలో ఉన్నది మిడిమిడి జ్ఞానమే. ఈ అజ్ఞానం ఏ స్థాయికి వెళ్ళిందంటే చంద్రగుప్తుల పేర్లపై సందేహాలు వచ్చిన వారికి ముల్లర్ ఇష్టం వచ్చినట్టు సమాధానాలు చెప్పేవాడు. సాండ్రోకోటస్నే సాండ్రోసెప్టస్ అని కూడా గ్రీకులు పిలిచేవారని, ఇద్దరూ ఒకరే అనుకోవాలని చెప్పాడు. అంటే నోటికి ఏదొస్తే చెప్పి, చేతికి ఏదొస్తే అది రాసి ముల్లర్ మన చరిత్రను భ్రష్టు పట్టించాడు. మన చరిత్రకారులు కూడా బ్లైండ్గా ముల్లర్ని ఫాలో అయిపోయారు. అవే తప్పులను మన హిస్టోరియన్లు కూడా పుస్తకాల్లోకి ఎక్కించారు. మ్యాక్స్ ముల్లర్ అనే విదేశీయుడు భారతదేశాన్ని తన జీవితకాలంలో ఏనాడు చూడని భారత ద్వేషి. ఇక అసలు విషయానికి వద్దాం. శాండ్రోకోటస్ సాండ్రేమ్స్ని సంహరించి చక్రవర్తి అయ్యాడని, అతని తర్వాత సాండ్రోసెప్టస్ గొప్ప చక్రవర్తి అయ్యాడని గ్రీకులు రాసిన చరిత్రలో ఆధారాలున్నాయి. వారు రాసిన ఆ పేర్లలో సాండ్రేమ్స్ శాతవాహనుల్లో చివరి చక్రవర్తి అయిన చంద్రమసుడు లేదా చంద్రశ్రీ. శాండ్రోకోటస్ అంటే గుప్తుల చంద్రగుప్తుడు, శాండ్రోసెప్టస్ అంటే చంద్రగుప్తును మించిన గొప్ప చక్రవర్తి సముద్రగుప్తుడు. అలెగ్జాండర్ భారత్పై దండెత్తిన 327 BCEలో ఉన్న వంశం మౌర్య వంశం కాదు, గుప్త వంశమని గ్రీకు ఆధారాలే కాదు, మన పురాణాలు, కోట వెంకటాచలం గారు రాసినటువంటి చారిత్రక ఆధారాలు స్పష్టంగా కాలాలతో సహా చెప్తున్నాయి. ఇవేవీ పట్టించుకోకుండా, కనీస పరిశోధన చేయకుండా మన చరిత్రలో రాజుల కాలక్రమాన్నే ఇష్టం వచ్చినట్టు మార్చేశారు. భారత్కి ఘన చరిత్రే లేదన్న అబద్ధాన్ని తరతరాలుగా బోధిస్తున్నారు. 327 BCE నాటికి అలెగ్జాండర్ పర్షియన్ రాజ్యం సహా ఇప్పటి ఆసియాలో ఉన్న రాజ్యాలను ఆక్రమిస్తూ గాంధార దేశం వరకు వచ్చాడు. భారత్ను గెలవడం అంత సులువు కాదని అలెగ్జాండర్కి అతని సైన్యానికి స్పష్టంగా తెలుసు. అందుకే అన్ని రకాలుగా సమాచారం సేకరించాడు. అప్పటికి ప్రపంచంలోనే సుసంపన్నమైన భారత్ని ఆక్రమించాలన్నది అలెగ్జాండర్ కల. ప్రాచీన గ్రీక్ సామ్రాజ్యాన్ని మాసిడోనియా అనేవారు. ఈ మెసడోనియన్ గ్రీకు రాజ్యాన్ని అర్గియాడ్ వంశం సుదీర్ఘకాలం పరిపాలించింది. ఈ అర్గియాడ్ వంశంలో 22వ చక్రవర్తి అలెగ్జాండర్ III. అంతకుముందు ఈ అలెగ్జాండర్ పేరుతో ఇతని వంశంలోనే ఇద్దరు చక్రవర్తులు గ్రీక్ సామ్రాజ్యాన్ని పరిపాలించారు. 356 BCEలో అలెగ్జాండర్ జన్మించాడు. ప్రఖ్యాత తత్వవేత్త అరిస్టాటిల్ ఇతను గురువు. భారత్ నుంచి వస్తే వేదాలు, ఉపనిషత్తులతో పాటు అక్కడి సాహిత్యం కాపీలు తెమ్మని అరిస్టాటిల్ అలెగ్జాండర్ని అడిగాడట. అరిస్టాటిల్ తత్వశాస్త్రంలో మన ఉపనిషత్తులు, షడ్ దర్శనాల్లో విషయాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఇక అలెగ్జాండర్ 20 ఏళ్లకే గ్రీకు చక్రవర్తి అయ్యాడు. 33 ఏళ్లకే మరణించాడు. అతను చక్రవర్తిగా ఉన్న ఈ 13 ఏళ్లలో చివరి 3 ఏళ్లు తప్ప మిగిలిన 10 ఏళ్లు యుద్ధాల్లోనే ఉన్నాడు. గ్రీకు సామ్రాజ్యాన్ని దాదాపు ప్రపంచమంతా విస్తరించాడు. కానీ భారత్లో అడుగు కూడా పెట్టలేకపోయాడు. అతని కల నెరవేరకుండానే మరణించాడు. అందుకు కారణం చంద్రగుప్త the great. Alexander కాళ్ళు వణికేలా చేసిన చంద్రగుప్తుడిని the great అనేందుకు నోరు రాని మన హిస్టోరియన్లు అలెగ్జాండర్ని మాత్రం the great the great అని పొగుడుతూ సాగిల పడుతూ ఉంటారు. అలెగ్జాండర్ భారత సరిహద్దుల్లోకి రాగానే అక్కడి సైన్యం చంద్రగుప్తుడి గురించి విని భయపడింది. అప్పుడే అలెగ్జాండర్ వేగులను పంపాడు. అలెగ్జాండర్ వేగులు భారత్లో ప్రవేశించి చంద్రగుప్తుడి సైన్యం గురించి కనుక్కున్నారు.
అప్పటికే ఏ శత్రువుకైనా చెమటలు పట్టించేంత శక్తివంతమైన సైన్యాన్ని చంద్రగుప్తుడు తయారు చేశాడు. 20,000 గుర్రాలు, 2,000 రథాలు, 4,000 ఏనుగులు, 2 లక్షల మంది సైనికులు చంద్రగుప్తుడి దగ్గర ఉన్నారని, ఇది పైపైన మాత్రమే తెలిసిన లెక్కని వేగులు అలెగ్జాండర్కి చెప్పారు. అంటే అసలు సైన్యం ఎంత ఉందో ఆ వేగులు కూడా అంచనా వేయలేకపోయారు. ఆ దెబ్బకి మాసిడోనియా చక్రవర్తి అలెగ్జాండర్కి చెమటలు పట్టాయి, కాళ్లు వణికాయి. అలెగ్జాండర్ సైన్యం కత్తులు కింద పడేశాయి. వెనక్కు వెళ్ళిపోదామని సైన్యాధికారులు అలెగ్జాండర్ని ప్రార్థించారని అప్పటి గ్రీక్ చరిత్రకారులే రాశారు. ఆ సమయంలోనే జరిగిన ఓ ఘటన అలెగ్జాండర్ని యుద్ధం అనే ఆలోచనే మానుకునేలా చేసింది. ఇక్కడ కూడా మన చరిత్రకారులు ఏదో దయతలిచి అలెగ్జాండర్ మన దేశాన్ని వదిలేశాడని చెప్పారు. అది శుద్ధ తప్పు. అలెగ్జాండర్ భయపడి భారత్ నుంచి వెందిరిగాడు. గుప్తుల చంద్రగుప్తుడికి అత్యంత ఆప్తుడైన రాజు పౌరవుడు. ఇతను మహాభారత కాలం నాటి పురువంశానికి చెందినవాడు. ఇతన్ని పర్వతేయుడు అని కూడా పిలిచేవారు. ఈ పౌరవుడు ప్రస్తుత పాకిస్తాన్ ప్రాంతంలో ఒక చిన్న రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఇతన్నే మన చరిత్రలో పురుషోత్తముడు అంటారు. పౌరవ అనే పేరునే గ్రీక్ చరిత్రకారులు పోరస్ అని రాశారు. ఇతను 8 అడుగుల కంటే ఎక్కువ పొడవు ఉండేవాడు అంటారు. అలెగ్జాండర్ వేగులను పంపిన విషయం చంద్రగుప్తుడికి తెలిసింది. వెంటనే సరిహద్దుల్లో ఉన్న పౌరవరాజుకి సమాచారం పంపాడు. ఇక్కడే చాలామంది పురుషోత్తముడితో అలెగ్జాండర్కు యుద్ధం జరిగిందని, చివరికి పురుషోత్తముడు సంధి కుదుర్చుకోవాల్సి వచ్చిందని చెప్తారు. అదంతా తప్పు. అప్పటి వరకు అలెగ్జాండర్ చూడని యుద్ధ భయాన్ని పురుషోత్తముడు జస్ట్ ఒక చిన్న ట్రైలర్లా చూపించాడు. అప్పటి వరకు అలెగ్జాండర్ తాను చేసిన యుద్ధాల్లో అడవి ఏనుగుల భీభత్సాన్ని ఎప్పుడూ చూడలేదు. ఒక్కో అడవి ఏనుగు వందల్లో సైన్యాన్ని తొక్కి చంపగలదు. మన యుద్ధాల్లో ఏనుగుల సైన్యం ఎప్పుడూ ప్రత్యేకంగా ఉండేది. అలాంటి మదపుటేనుగులు వందల్లో పౌరవుడు లేదా పురుషోత్తముడి సైన్యంలో ఉన్నాయి. అలెగ్జాండర్ గాంధార సరిహద్దు దాటే సమయంలో పౌరవరాజు లేదా పోరస్ కొన్ని వందల మదపుటేనుగులను అలెగ్జాండర్ సైన్యం మీదకి వదిలేశాడు. ఆ ఏనుగులు వేల సైన్యాన్ని తొక్కుకుంటూ వెళ్లి చంపేశాయి. ఒక్కో ఏనుగు కొండంత ఉంది. అలాంటి ఏనుగులను గ్రీకులు ఎప్పుడూ చూడలేదు. అలెగ్జాండర్ సైన్యం భయపడి తలో దిక్కు పారిపోయింది. ఇలాంటి బీభత్సాన్ని ఏనాడు చూడని అలెగ్జాండర్ వణికిపోయాడు. ఒక చిన్న రాజ్యానికి రాజు అయిన పౌరవుడినే ఎదిరించడం కష్టమైనప్పుడు 100 పురుషోత్తముల పెట్టైన చంద్రగుప్తుడితో యుద్ధం చేస్తే శవాలు కూడా మిగలవని అలెగ్జాండర్కి అర్థమైంది. అప్పుడు అలెగ్జాండరే పురుషోత్తముడి ముందు తల వంచాడు. ఓటమిని అంగీకరించాడు. అంతే తప్ప అక్కడ సంధి లేదు. ది గ్రేట్గా చెప్పే అలెగ్జాండర్ చంద్రగుప్తుడి సామంతుడు, స్నేహితుడు అయిన ఒక చిన్న రాజు ముందు ఓడిపోయి ప్రాణభిక్ష కోసం నిల్చున్నాడు. అలెగ్జాండర్ గొప్పదనాన్ని తగ్గించడం ఇష్టం లేని మన భారతీయ చరిత్రకారులు అతనే గ్రేటని, అలెగ్జాండరే దయతో భారత్ని వదిలేశాడని ఈ చెత్తంతా చెప్తుంటారు. ఇక్కడ అలెగ్జాండర్కి చంద్రగుప్తుడు, పౌరవుడు ప్రాణభిక్ష పెట్టి వదిలేసినట్టే లెక్క. ఆ తర్వాత తాను గెలిచిన బాబిలోనియాలో తన ప్రతినిధిగా సెల్యూకస్ను పెట్టి అలెగ్జాండర్ గ్రీస్ వెళ్ళిపోయాడు. 323 BCEలో అలెగ్జాండర్ మరణించాడు. అంటే భారత్ నుంచి వెళ్ళిన 3 ఏళ్లకే చనిపోయాడు. భారత్లో ఒక చిన్న రాజును గెలవలేకపోయాననే బాధ ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్ని ఏ రేంజ్లో కుంగదీసి ఉంటుందో ఊహించండి. అంతటి శక్తివంతమైన చరిత్ర మన భారత చరిత్ర. ఇక ఫైనల్ టచ్లోకి వద్దాం. మ్యాక్స్ ముల్లర్ ఏదో రాశాడు, వెనక ముందు చూడకుండా మన చరిత్రకారులు పుస్తకాల్లో నింపేశారు. కానీ ముల్లర్ రాసిన ఈ చరిత్రను విదేశీ చరిత్రకారులే తప్పు అని నిరూపించారని తెలుసా? 1922లో, అంటే మన స్వతంత్రానికి చాలా కాలం ముందే, ఈజే రాప్సన్ అనే విదేశీ చరిత్రకారుడు కేంబ్రిడ్జ్ హిస్టరీ ఆఫ్ ఇండియా ప్రాజెక్టులో భాగంగా యాన్షియంట్ ఇండియా అనే పుస్తకం రాశారు. అందులో ఆయన ఇలా అన్నారు, Chandramas would be equivalent of the Greek appellative Chandramas అని రాశాడు. అంటే శాతవాహనుల చంద్రశ్రీ లేదా చంద్రమస్, గ్రీకు చరిత్రలో రాసిన జాంద్రమస్ ఇద్దరూ ఒకరేనని ఆయన అన్నారు. బ్రిటిష్ వాళ్ళు, అది కూడా కేంబ్రిడ్జ్ పరిశోధకులే, అలెగ్జాండర్ కాలంలో ఉన్నది మౌర్య చంద్రగుప్త కాదని చెప్తుంటే మనం మాత్రం ఇంకా ఆ తప్పుని మన పుస్తకాల్లో సరిదిద్దుకోవడం లేదు. అంతేకాదు, మ్యాక్స్ ముల్లర్ చంద్రగుప్తుడి చరిత్ర గురించి చెప్పినది తప్పని ప్రఖ్యాత విదేశీ చరిత్రకారుడు ఎం ట్రాయర్ నిక్కచ్చిగా వివరించారు. ఆయన పరిశోధన చేసి నువ్వు చెప్పింది తప్పు అని ముల్లర్కి ట్రాయర్ ఆధారాలతో సహా ఒక లేఖ రాశారు. సమాధానం ఏం రాయాలో తెలియని ముల్లర్ ఆయనకు కనీసం తిరుగుటపా కూడా రాయలేదట. ముల్లర్ రాసిన వివరాలకు మౌర్యులకు అసలు సంబంధమే లేదని ప్రఖ్యాత విదేశీ చరిత్రకారుడు ప్రొఫెసర్ కీత్ తాను రాసిన హిస్టరీ ఆఫ్ సాంస్క్రిట్ లిటరేచర్లో భాగంగా స్పష్టంగా రాశారు. మ్యాక్స్ ముల్లర్ అడ్డగోలుగా రాసిన చరిత్రను ప్రపంచంలో ఉన్న మేధావులంతా ఎండగట్టారు. ఒక్క మన భారతీయ చరిత్రకారులకు మాత్రం ఆ బ్రిటిష్ కిరాయి వ్యక్తి అయిన ముల్లర్ ఆరాధ్యుడయ్యాడు. అది మన దౌర్భాగ్యం. గ్రీకులు చాలా స్పష్టంగా శాండ్రోకాటస్ క్షత్రియుడని, చాలా శక్తివంతుడని, వారి పేర్ల చివర వంశనామాన్ని బిరుదులను తగిలించుకుంటారని స్పష్టంగా రాశారు. కానీ మౌర్య చంద్రగుప్తుడు చక్రవర్తి అయ్యే నాటికి అంత శక్తివంతుడేం కాదు. చాణక్య నీతి వల్ల రాజకీయం నడిచింది. ఆ తర్వాత మౌర్య సామ్రాజ్యం శక్తివంతమైంది. మౌర్య చంద్రగుప్తుడు క్షత్రియుడు కాదు. అలాగే వారి పేర్ల చివర వంశనామాలు గాని బిరుదులు గాని లేవు. చంద్రగుప్త తర్వాత బిందుసార, అశోక అన్నారే తప్ప అశోక మౌర్య అని కూడా ఎక్కడా కనిపించదు. ఇటు గుప్తులు వారు సూర్యవంశానికి చెందిన క్షత్రియులు కాబట్టి వారి పేర్ల చివర ఆదిత్య అనే బిరుదు తగిలించేవారు. చంద్రగుప్తుడి బిరుదు విజయాదిత్య, సముద్రగుప్తుడి బిరుదు అశోకాదిత్య, సముద్రగుప్తుడి కుమారుడైన రెండో చంద్రగుప్తుడి బిరుదు విక్రమాదిత్య. మళ్ళీ ఈ విక్రమాదిత్య సమ్రాట్ విక్రమాదిత్య ఒకరు కాదు, చాలామంది ఇతనే అతను అని చెప్తుంటారు. అది తప్పు. ఇక గ్రీకులు గుప్తుల గురించి రాసిన చరిత్రలో వారి రాజధాని పాటలీపుత్ర అని రాశారు. మౌర్యులు గొప్పగా పరిపాలిస్తున్న రోజుల్లో రాజధాని ఎప్పుడూ పాటలీపుత్ర కాదు. మౌర్యులు మగధ కేంద్రంగా మాత్రమే పరిపాలించారు. కానీ గ్రీకులు దాడి చేసే నాటికి పాటలీపుత్ర రాజధానిగా ఉందంటే అది ఖచ్చితంగా గుప్తుల కాలమే. అలెగ్జాండర్ సమయానికి భరతఖండాన్ని పాలిస్తుంది గుప్తులే అని చెప్పేందుకు మరో పెద్ద ఆధారం మెగస్తనీస్. భారత్ని సందర్శించిన గ్రీకు రాయబారి చరిత్రకారుడు మెగస్తనీస్. అతను అప్పటి భరతఖండ సామ్రాజ్యం గురించి వివరించాడు. అతను చాలా కాలం నివసించినది కూడా రాజధాని అయిన పాటలీపుత్రలోనేనని అతనే రాసుకున్నాడు. చంద్రగుప్తుడే అతన్ని గౌరవించి సత్కరించాడు. మెగస్తనీస్ నిజంగా మౌర్యుల కాలం వాడే అయితే అతను ఖచ్చితంగా చంద్రగుప్త మౌర్యతో పాటు అతని రాజగురువు చాణక్యుడిని కూడా కలిసి ఉండాలి కదా. అలా కలిసి ఉంటే ప్రతి విషయాన్ని రాసిన చాణక్యుడు అంత ముఖ్యమైన మెగస్తనీస్ వివరాలు కూడా ఖచ్చితంగా రాసి ఉండాలి. కానీ ఇటు మెగస్తనీస్ గ్రంథాల్లో కానీ చాణక్యుడి అర్థశాస్త్రంలో కానీ ఎక్కడా వివరాలు లేవు. ఈ విషయాన్ని చాలామంది అడుగుతున్నారనే ఇప్పుడు కొందరు సూడో మేధావులు అసలు చాణక్యుడే కల్పిత పాత్ర అనే అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. చాణక్యుడి అబద్ధమైతే మౌర్య సామ్రాజ్యమే లేదు. ఆనాడు మెగస్తనీస్ పాటలీపుత్రను సందర్శించి భరతఖండంలోనే అతిపెద్ద నగరంగా వర్ణించాడు. నగరంలో రాజు నివసించే ప్రముఖ భవనం చుట్టూ ఎప్పుడూ చూడనంత అందమైన పెద్ద చెక్క గోడ ఉందని చెప్పాడు. ఆ చెక్క గోడ 1876లో పట్నాలో బయటపడింది. ఇదే తవ్వకాల్లో బయటపడిన ఆ చెక్క గోడ. అది మౌర్యుల కాలమే అయితే రాజభవనాలు ఉండాల్సిందే మగధలో కదా. పాటలిపుత్ర గురించి చెప్పాడు అంటే మెగస్తనీస్ ఉన్నది గుప్తుల చంద్రగుప్తుడి ఆశ్రయంలో అని అర్థం. మెగస్తనీస్ పాటలిపుత్ర గురించి చెప్పిన మరిన్ని వివరాలు చూద్దాం. ఆ కాలంలో నావికాదళం చాలా శక్తివంతంగా ఉందని చెప్పాడు. అలాంటి నావికాదళాన్ని ప్రపంచంలో ఎక్కడా చూడలేదన్నాడు. విదేశీయులను సొంత మనుషుల్లా ఇక్కడ రాజులు చూసుకుంటారని, ఆతిథ్యం ఇవ్వడంలో భారతీయులను మించిన వారు లేరని మెగస్తనీస్ చెప్పాడు. పారిశ్రామిక వ్యవస్థ, వాణిజ్యం వీటి విలువను లెక్కించడం సాధ్యం కాదన్నాడు. ఎక్కడ చూసినా బంగారమే కనిపిస్తోందన్నాడు. పేదరికం అన్నది మచ్చుకు కూడా లేదన్నాడు. ఇవన్నీ గుప్తుల స్వర్ణయుగాన్ని గుర్తు చేస్తున్నాయి తప్ప మౌర్యుల కాలాన్ని కాదు. మౌర్యుల కాలంలో ఈ స్థాయి వాణిజ్యం లేదు. చివరి ట్విస్ట్ ఏంటంటే అలెగ్జాండర్ టైంలో ఉన్నది మౌర్యులని ఏ బ్రిటిష్ చరిత్రకారుడు నిరూపించాలని చూశాడో ఆ చరిత్రకారుడే చేతులెత్తేశాడు. అతనే విన్సెంట్ స్మిత్. గ్రీకులు చెప్పినట్టుగా ఉన్న చంద్రగుప్తుడు మౌర్య చంద్రగుప్తుడే నిరూపించేందుకు స్మిత్ చేయని ప్రయత్నం లేదు, తవ్వని గొయ్యలేదు. కానీ అలెగ్జాండర్ కాలంలో ఉన్నవాడు మౌర్య చంద్రగుప్తుడే అని చెప్పే ఎలాంటి పురావస్తు ఆధారాలు దొరకలేదని బ్రిటిష్ హిస్టోరియన్ విన్సెంట్ స్మిత్ తనంతట తానే అంగీకరించాడు. అంటే అసలు ఆధారాలే లేవు. అయినా సరే బ్రిటిష్ వారు అడ్డగోలుగా రాసిన భారత చరిత్రే మాకు కావాలి అని ఆనాటి విద్యాశాఖ మంత్రులు మన పాఠ్యపుస్తకాల్లోకి ఎక్కించారు. కారణం, భారతదేశం ప్రపంచంలోనే గొప్ప దేశం అని పిల్లలకు తెలియకూడదని, భారతీయులు ఎప్పటికీ బానిస మనస్తత్వంతోనే ఉండాలని, మన వీరుల అసలు కథలు తెలిస్తే భారతీయుల్లో దేశభక్తి పొంగుతుందని, ఇవన్నీ భవిష్యత్తులో తమ రాజకీయాలకు ప్రమాదకరం కాబట్టి తప్పుల చరిత్రనే తరతరాలుగా మన పిల్లల మెదళ్లలోకి ఎక్కించారు. ఇది మన చరిత్ర పుస్తకాల్లో కనిపించే అతిపెద్ద బ్లండర్, మన హిస్టరీకి పట్టిన దౌర్భాగ్యపు కథ. మరి అసలైన గుప్త చరిత్ర ఏమిటి? సముద్రగుప్తుడు ఎవరు? గుప్తుల స్వర్ణయుగం అంటే ఏమిటి? ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. జై హింద్.